మొన్న చెప్పిన స్టోరీ చాలా ఇంట్రెస్ట్గా ఉంది. మళ్ళేమైంది మళ్ళేమైంది అని అడుగుతున్నారు కదా. మా ఆయన ఆఫీస్ నుండి ఇంటికి రాగానే అడిగాను, ఏంటి నువ్వు నా దగ్గర దాచావు, ఇది ఒకప్పుడు హాస్పిటల్ అంట కదా, దీన్ని రీమోడలింగ్ చేసి అపార్ట్మెంట్ గా చేశారంట కదా అంటే నీకెవరు చెప్పారు అని అడిగారు. నాకు తెలిసిందిలే, నువ్వు చెప్పు నిజమా కాదా అని అడిగితే, అవును నిజమే, బయట బెంచి టేబుల్ చైర్స్ అవన్నీ చూస్తే నీకు అర్థం కాలేదా అని అన్నాడు. ఒక్కసారిగా నా గుండె జారినంత పనైంది. నువ్వు పాప ఒంటరిగా ఉంటారు కదా, చెప్తే భయపడతారని నేను చెప్పలేదు అని అన్నాడు. ఒకసారి ఇల్లు మారితే మళ్ళీ మారాలంటే చాలా కష్టం అక్కడ. నెక్స్ట్ డే మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. పనంతా అయిపోయిన తర్వాత నేను పాప మాత్రమే ఉన్నాము. మధ్యాహ్నం పూట పడుకునే అలవాటు నాకుంది. పడుకుందామంటే నిద్రే రావట్లేదు. ఒకటే ఆలోచనలు, అసలు ఇది మార్చురీ రూమా, లేకపోతే ఇందులో ఎవరైనా చనిపోయారా, ఈ రూమ్ లో ఎంతమంది పేషెంట్లు ఉన్నారో, ఎంతమంది చనిపోయారో అని ఒకటే లేనిపోని డౌట్లు అయితే నా బ్రెయిన్ లో తిరుగుతూనే ఉన్నాయి. అలా ఆలోచిస్తుంటే వెంటనే కాలింగ్ బెల్ మాత్రం మోగింది. మా ఆయన వచ్చే టైం కాదే, అసలు ఎవరు వచ్చారు అబ్బా ఈ టైంలో అని చూస్తే.